దేవతలు మాయమవటము అనేది మనం వింటాం. సినిమాల్లో చూపించడం, మ్యూజిక్ పెడతారు, ఇట్లా మాయమే. ఈ కాలంలో ఈ టెక్నాలజీ పెరిగిన తర్వాత చాలా బాగుంది పద్ధతి. పూర్వకాలంలో ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా మాయమైపోయాయి. పూర్వకాలం సినిమాలో అదే టెక్నాలజీ, పాపం అదే పెద్దది. ఇప్పుడు ఈ కాలంలో వాళ్ళు ఇట్లా ఇట్లా ఏదో ఎవాపరేట్ అయిపోయినట్టుగా చూపిస్తున్నారు. అది బాగుంది. యాక్చువల్గా అయ్యేది అదే. ఎలా అంటే వాళ్ళు ఒక ఆవిరిలాగా కలిసిపోతారు కిరణాల్లో. కిరణాల్లో ఉన్నవాళ్ళు, ఏది జ్యోతిస్సులో వెలుగులో ఉన్నవాళ్ళు ఎప్పుడు ఎక్కడికైనా రాగలరా రాలేరా చెప్పండి? లైట్ ఎక్కడికైనా రాగలదు కదా. సూర్యకిరణాన్ని ఇక్కడికి రావద్దు అని మనం చెప్పగలమా? లేదే. సముద్ర గర్భంలోకి కూడా చొచ్చుకుని వెళ్ళే శక్తి సూర్యకిరణాలకు ఉంది. అందువల్ల మహానుభావులు మహాత్ములు ఎట్లా వస్తారు అంటే జ్యోతిస్వరూపంగా వస్తారు. ఆ జ్యోతి ఎక్కడ ఉంది అంటే మన హృదయంలోనే ఉంది. ధ్రువుడి కథలో బాలుడు, చాలా చిన్న పిల్లవాడు, ఐదేళ్ల పిల్లవాడు, తపస్సు చేయడానికి వెళ్ళాడు. ఆ ధ్రువుడి కథలో మనకిది స్పష్టంగా కనిపించింది. హృదయంలో ఏదైతే ధ్యానిస్తూ ఉన్నాడో అదే ధ్యాన రూపాన్ని ఆయన బయట చూపించాడు. చూపించినా కూడా పాపం పిల్లవాడికి తెలియదు, ఆయన ధ్యానంలోనే ఉన్నాడు కాబట్టి లేపాడు. ఎట్లా లేపాడు అంటే మనం పిల్లల్ని బుగ్గలు గిల్లుతాం కదా, అలా గిల్లలేదు. ఆయన శంఖంతో ఆ ధ్రువుడి బుగ్గలు ఇట్లా ముట్టాడు ఒక్కసారి. ముడితే ధ్రువా అని పిలిచాడు. నాయనా అంటే కళ్ళు తెరిచాడు. మనస్సులో ఏ రూపాన్ని చూశాడో ఆ పిల్లవాడు అదే రూపం ముందు నిలబడి ఉంటే ఆశ్చర్యపోయాడు. ఇదేంటిది, ఏదో బొమ్మల్లో గీసినట్టుగా ఇదే రూపం నా ముందుకు వచ్చిందే అని ఆశ్చర్యపోయాడు. అక్కడ ఆ వ్యాఖ్యానంలో చెప్పారు, భగవంతుడు మనము ఏ రూపాన్ని మనస్సులో అనుకుంటామో అదే రూపాన్ని ధరించి జ్యోతిస్వరూపంగా మన ముందు ప్రత్యక్షమవుతాడు. అది భగవంతుడి యొక్క లీల. అర్థమైందా? అలా నారద మహర్షి అన్నాడు, ఇదిగో నేను సూర్యకిరణాల్లోకి వెళ్ళిపోతున్నాను. సూర్యకిరణము అగ్నియే కదా, అగ్ని కన్నా చాలా భయంకరమైన ప్రతాపం కదా సూర్యుడి. అలా సూర్యకిరణంలోకి వెళ్ళిపోయాడు. ఈయన ఊపిరి పీల్చుకున్నాడు, అమ్మయ్య నాకు అబద్ధం ఆడిన దోషం రాలేదు. గురువు గారి దగ్గర పోయి పోయి మొదటి మాట అబద్ధంతో ప్రారంభించాలా అని భయపడ్డాడు. ఎవరు? మరుత్తు మహారాజు. వచ్చాడు వెతుక్కుంటూ, ఎక్కడున్నాడు ఈయన అని అంటే నారద మహర్షి చెప్పారు, కాశీలో ఉంటాడు సంవర్తావధూత, అక్కడికి వెళ్ళి. ఇదివరకు పెద్ద పెద్ద పండితులంతా కాశీలోనే ఉండేవాడు.
కాశీలో అధ్యయనం చేసి వచ్చారు అంటే అబ్బా చాలా గొప్ప పండితులు అని అర్థం. మన ఇక్కడ తెలుగు ప్రాంతం నుంచి కూడా చాలామంది పోయి కాశీలో అధ్యయనం చేశారు అన్ని శాస్త్రాలు. ఇప్పుడు బిహెచ్యు కోసం వెళ్తున్నారు కదా, ఆ ప్రకారంగా అట్లా ఆ కాశీలో ఆ సంవర్తావధూత సంచారం చేస్తూ ఉంటారు. ఆయన్ని పోయి పట్టుకో. కాశీకి వెళ్ళాడు. కాశీకి వెళ్ళి ఆ గంగా స్నానం చేసి కాశీ విశ్వనాథుడిని దర్శనం చేసుకుని జై బోలో కాశీ విశ్వనాథ స్వామికి జై, హర నమః పార్వతీపతయే మహాదేవ.
జై హర హర మహాదేవ.
ఒకసారి ఆ కాశీ విశ్వేశ్వరుణ్ణి మనస్సుకు తెచ్చుకోండి. చూసిన వాళ్ళు, వెళ్ళొచ్చిన వాళ్ళు మళ్ళీ ఒకసారి మానసికంగా అక్కడికి వెళ్ళిరండి. ఆ కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శనం చేసుకోండి మనస్సులోనే. వెళ్ళని వాళ్ళు బొమ్మల్లో చూసుంటారు కదా, టీవీల్లో లేదా ఫోటోల్లో, అదైనా మనస్సుకు తెచ్చుకోండి. మీకు కాశీ వెళ్ళిన ఫలమే వస్తుంది. ఆ కాశీకి వెళ్ళిన ఫలం మీకు వచ్చుగాక. అహం కాశీం గమిష్యామి అని అంటే చాలు. నేను కాశీకి వెళ్తాను, తత్ర ఇవ నివసామ్యహం, అక్కడే ఉంటాను అని అంటే చాలుట. కాశీ వెళ్ళిన పుణ్యం వస్తుంది, వెళ్ళాల్సిన పని కూడా లేదు. ఇంకా వెళితే ఏమి ఫలం చెప్పేది. అలా కాశీకి వెళ్ళి చేరుకున్నాడు. ఆ సంవర్తావధూతని కలిశాడు. కలిసి ఆయన త్వరగా దొరికేవాడు కాదు. రాళ్ళు పెట్టి కొడతాడో, కర్రలు పెట్టి కొడతాడో, గంగలోకి తోసేస్తాడో, నిప్పుల్లోకి తోసేస్తాడో, భోజనాలు చేయకుండా పస్తులు పెడతాడో ఏమీ తెలియదు. ఆయన ఇష్టం. గురువుగారి పరీక్షలు ఎట్లా ఉంటాయో అట్లా, అంతే కదా. అలా ఆ సంవర్తావధూత తొందరగా దొరకలేదు, చాలా పరీక్షలు పెట్టాడు. ఈయన ఇటొస్తే ఆయన అటుపోతాడు, ఆయన పోతే ఇటు వస్తాడు. సందులు కదా కాశీ నిండా, ఆ సందుల్లో ఎక్కడ తిరుగుతున్నాడో తెలియదు సంవర్తావధూత. మొత్తానికి ఆయన్ని కాశీ విశ్వేశ్వరుడి దగ్గర పట్టుకున్నాడు. గట్టిగా కాళ్ళు పట్టుకుని, గురువుగారు ఇక మిమ్మల్ని వదిలిపెట్టను, మీరు నన్ను నుంచి తప్పించుకుని పారిపోవద్దు అని అన్నాడు. సంవర్తావధూత దొరికాడు. ఏం కావాలి నీకు, ఎందుకు వచ్చావు నా దగ్గరికి? నాకేం తెలియదు, నేను పిచ్చివాణ్ణి, నా దగ్గరికి రావటం దండగా, నీ పనులు కావు, నన్ను వదిలేసి వెళ్ళిపోను. ఇదే ప్రారంభం. ఆయన మాట్లాడటమే అట్లా మాట్లాడతాడు. ఈ పిచ్చివాడు తప్ప ఎవరు దొరకలేదా నీకు? అయ్యా మీరు అవన్నీ మాట్లాడద్దు, నాకు తెలుసు మీ సంగతి, మీ మాయ నాకు తెలుసు, మీరు ఆడే ఆటలు నాకు తెలుసు, ఇదంతా మీ లీల, మీరు తప్ప నన్ను ఈ కష్టం నుంచి గట్టెక్కించే వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి ఓ సంవర్తావధూత, నా కష్టం ఇప్పుడు మీరే తీర్చాలి. ఏమిటి? నేను ఒక యజ్ఞాన్ని సంకల్పం చేశాను.
ఆ యజ్ఞానికి బృహస్పతిని పిలిచాను, అయ్యా నువ్వు రావాలి, బ్రహ్మగా ఉండి యజ్ఞం చేయించాలి అని. ఆయన నేను రాలేను అని చెప్పాడు. నాకు ఆయన్ని తప్ప వేరే ఎవరిని బ్రహ్మగా పెట్టుకోవటం ఇష్టం లేదు. ఈలోగా నారద మహర్షి మీ గురించి చెప్పారు, మీరు స్వయాన ఆ బృహస్పతికి అన్నగారు, కాబట్టి మిమ్మల్ని నేను బ్రహ్మగా పెట్టుకుంటే నాకు ఆ దోషము రాదు, పైగా మీరు మహానుభావులు, బృహస్పతి అంతటి వాళ్ళు, మిమ్మల్ని నేను గురువుగా పెట్టుకుని ఆ యజ్ఞం చేయించుకోవాలి అని సంకల్పం చేశాను అని ఆ సంవర్తావధూతని ప్రార్థన చేస్తారు. చేస్తే ఓ దానిలో ఏముంది చేయించేద్దాం, పైగా ఆ బృహస్పతి పిచ్చోడు, వాడికేం తెలియదు, ఇలాగే మాట్లాడుతూ ఉంటాడు, రాని ఎవరొస్తారో చూసుకుందాం, ఇంద్రుడికి నువ్వంటే కడుపు మంట, ఇంద్రుడు వచ్చినా చూసుకుందాం, లేకపోతే ఇంద్రుడి నాన్నగారు వచ్చినా చూసుకుందాం, ఏం పర్వాలేదు. గురువుగారి ధైర్యం అట్లాగే ఉంటుంది కదా, గురువుని నమ్ముకున్న శిష్యులకి అదే ధైర్యం ఉంటుంది, అది కావాల్సింది, అదే అక్కడ చూపిస్తున్నారు. సరే ఎవరు వచ్చినా పర్వాలేదు, నేను నీతో యజ్ఞం చేయిస్తా. ఇది సంవర్తావధూత మాట ఇచ్చి యజ్ఞం ప్రారంభించారు. ఈ యజ్ఞానికి చాలా డబ్బు కావాలి కదా, ఎక్కడి నుంచి తీసుకురావాలి డబ్బు? పెద్ద యజ్ఞం అది, ఇంత జరగాలి అంటే చాతుర్మాస్యంలోనే మనం ఇంత చేస్తున్నప్పుడు ఆ పెద్ద యజ్ఞంలో ఇంకెంత ఉంటుంది? మొత్తం రాజ్యం అంతా పిలవాలి, అందరూ రాజ్య ప్రజల్ని పిలవాలి, చాలా ఉంటుంది. ఆయనకి ఈ సంవర్తావధూత ఒక సలహా చెప్పారు. ఏమిటి ఆ సలహా అనంటే, ఒకానొక సందర్భంలో శివుడు పార్వతీ అమ్మవారి కోసం తపస్సు చేస్తూ ఉన్నప్పుడు, ఇది హిమాలయాల్లో, ఆయన కృప వల్ల ఆ హిమాలయంలో ఎవరికీ కనిపించనటువంటి బంగారము చాలా చేరిపోయింది. చాలా సంపద ఉంది, హిమాలయం అంతా సంపదే, ఇది మైనింగులు చేసి తీస్తూ ఉంటారు కదా, అలా చాలా సంపద ఉంది అక్కడ. ఆ సంపద శివుడి అనుగ్రహంతో వచ్చింది కాబట్టి